అందరికీ నమస్కారం. ఒక్కొక్కసారి జీవితం చాలా కష్టంగా మారుతుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం ఉండదు. ఇవన్నీ దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడని సంకేతాలా? ఒకవేళ అవి సంకేతాలే అయితే మనల్ని దేవుడు ఎప్పుడు, ఎందుకు పరీక్షిస్తాడో మరియు మనం ఆ పరీక్షలో ఉన్నామా లేదా అని ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో చాలా స్పష్టంగా వివరించి ఉంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ మనసుకు సమాధానం దొరుకుతుంది. మనం ఎంత భక్తితో ఉన్నా జీవితం ఎందుకు కష్టంగా మారింది అని అనిపిస్తూ ఉంటుంది. శాస్త్రాల ప్రకారం దేవుడు ప్రతి ఒక్కరిని శిక్షించడు, కానీ తనకు దగ్గరై ఉన్న వారిని పరీక్షిస్తాడు. దేవుడు పరీక్షిస్తున్నాడని చెప్పే కొన్ని ముఖ్య సంకేతాలున్నాయి. వాటిలో మొదటిది, మనం మంచి మార్గంలో నడుస్తున్న అడ్డంకులు ఒక్కసారిగా పెరగడం. రెండవది, మనకు దగ్గరైన వారే మనల్ని తప్పుగా అర్థం చేసుకోవడం. మూడవది, ఎంత కష్టమొచ్చినా మన భక్తి తగ్గకుండా ఉండడం. నాలుగవది, ఒంటరితనం ఎక్కువగా అనిపించడం, కానీ లోపల ఒక తెలియని ధైర్యం కూడా ఉండడం. ఇక ఐదవది, పూర్తిగా విరిగిపోవలసిన పరిస్థితిలో కూడా మన మనసు తప్పు మార్గం వైపు వెళ్ళకపోవడం. శాస్త్రాలు చెప్పేది ఒకటే, పరీక్ష అనేది శిక్ష కాదు. పరీక్ష అనేది ఎదుగుదలకు ముందొచ్చే మెట్టు. ఎప్పుడు కూడా మన కష్టంలో ఉన్న భక్తిని వదలకుండా ఉంటే అది దేవుడిచ్చిన పరీక్షే. ఈ మాటలు మీ మనసును తాకితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి.